Welcome to our channel. 2 రోజుల్లో నవపంచమి రాజయోగము, ఈ రాశుల వారి జాక్పాట్ ఖాయం. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల సంచారం కారణంగా వివిధ శుభయోగాలు, వివిధ అశుభయోగాలు ఏర్పడతాయి. ఇవి కొన్ని రాశులకు శుభాలను, మరికొన్ని రాశులకు అశుభయోగాలు కలిగిస్తాయి. గ్రహాల నిర్దిష్ట కాల సమయంలో కాలమానంలో సంచారం చేస్తూ అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. ఫిబ్రవరి 6వ తేదీన సంపదకు ఇచ్చే శుక్రుడు కుంభరాశిలోనికి ప్రవేశం చేశాడు. బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు నవపంచమ స్థానంలో ఉండటము నవపంచమి రాజయోగం ఏర్పడుతుంది. మరొక 48 గంటల్లో కూడా ఈ రాశుల వారి గ్రహస్థితుల కారణంగా ఈ రాశుల వారి యొక్క స్వర్ణయుగం ప్రారంభం కాబోతుంది. ఈ రాశుల వారి జాతకులు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. వారికి అదృష్టం మెరుగవుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. మరి అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు నవపంచమి రాజయోగం శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మిథున రాశి వారి జాతకులు అయిన నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారవేత్తలకు నూతన వ్యాపార అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల గణనీయమైన ఆర్థిక లాభాలు పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు, ముఖ్యంగా ఈ రాశుల వారికి విదేశాలకు వెళ్లాలనుకునే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులు ఉపాధి అవకాశాలు వస్తాయి. వివాహం చేసుకున్న వారు అద్భుత వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. తులారాశి వారికి నవపంచమి రాజయోగం ఏర్పడుతుంది. చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. విద్యా, సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ వాతావరణం ఆహ్లాదదాయకంగా ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి వారసత్వంగా పొందుతారు. పని లేదా వ్యాపారంలో లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవారికి కూడా అద్భుతంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి కూడా నవపంచమి రోజు కారణంగా సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. పనిలో మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. నాయకత్వ నైపుణ్యాలు పెరుగుతాయి. ఈ సమయంలో సింహరాశి వారి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా కాలంగా నెరవేరిన కోరికలు తీరుతాయి. ఇది వీరికి అన్ని విధాలా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.